Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ సంత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నిమ్మికల్ అనే గ్రామ సంతలో ఉన్నాం. ఇక్కడ మనం ఈ వీడియోలో చూస్తున్నాం గొర్రెలు మొత్తం ముప్పై ఆరు గొర్రెలు ఉన్నాయి. ఇందులో ఒక పది పదిహేను గొర్రెలు నిండు సూడి గొర్రెలు ఉన్నాయి. మిగతా నార్మల్ గొర్రెలు ఉన్నాయి. మీకు కనిపిస్తున్న గొర్రెలు జత ముప్పై వేలు దాకా చెప్తారు. జత ముప్పై వేలు దాకా చెప్తారు. ఒక ఒక్కటి లెక్కల అమ్మదంట జతను, లేకుంటే ఇక పది తీసుకుంటే మొత్తం అయినా బేరానికి వచ్చినాయి అన్ని గొర్రెలు ఇక్కడికి. మొత్తం ముప్పై ఆరు గొర్రెలు ఉన్నాయి. పది పదిహేను దాకా సూడు గొర్రెలు ఉన్నాయి, నిండు సూడు గొర్రెలు. జత ముప్పై వేలు దాకా చెప్తారు. గొర్రెలు కానీ చాలా మంచిగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర నాటు గొర్రెలు ఇవి. నీట్గా మంచిగా ఉన్నాయి గొర్రెలు కానీ. ఈ నిమ్మికల్ సంత అనేది ప్రతి శుక్రవారం జరుగుద్ది. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల దాకా ప్రతి శుక్రవారం ఈ నిమ్మికల్ సంత జరుగుద్ది. ఎవ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు మా వీడియో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏమైనా గొర్రెలకు సంబంధించిన వీడియోలు పెడితే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు ఓపెన్ చేసి ఆ వీడియో తెలుసుకోవచ్చు. ఎవరైనా ఏమైనా మీ గొర్రెలు సేలింగ్ కావాలంటే మాకు ఫోన్ ఇట్లా అడ్డం పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఆ గొర్రెలన్నీ తీసి మాకు వీడియో పెట్టండి. మీ నెంబర్ పెట్టి మా ఛానల్ ఆ వీడియో అప్లోడ్ చేసి మేము కానీ మేమంటూ మా వంతు సాయం చేస్తాం.
ఒక బగాట్ తాగుతావా?
ఎక్కడి
తాగుతావా చెప్పు, నేను కొట్టిస్తా.
పైసలు ఇదన్నా.
నాకు.